ఫస్ట్ పాట కాదులే. ఇప్పుడు.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై! బోలో గణేష్ మహారాజ్ కి జై! గణపతి బప్పా మోరియా! గణపతి బప్పా మోరియా! గణపతి బప్పా
మోరియా! దేవుని పాట 50 రూపాయలు.
పాడినలే, చిట్టి పాడి. నువ్వే పాడు.
అంతే.
అంతే, రూల్స్ అండ్ రెగ్యులేషన్ చెప్పాలి. పేరు, డబ్బులు ఎప్పుడు ఇవ్వాలా, ఏంది, డబ్బులు ఉన్నాయి.
ఫాతిమా 60 రూపాయలు, 60 రూపాయలు.
నాదెళ్ళ ఫాతిమా రాయరా. చదవాలి రాచ్చనే.
ఫాతిమా 60 రూపాయలు ఒకటోసారి.
అదే అనాలి.
నాదెళ్ళ ఫాతిమా 60 రూపాయలు ఒకటోసారి.
70 రూపాయలు.
సుద్దపల్లి దస్తగిరి లడ్డు పాట 70 రూపాయలు ఒకటోసారి.
75 అంట. నాదెళ్ళ ఫాతిమా అని పెట్టు.
నాదెళ్ళ ఫాతిమా లడ్డు పాట 75 రూపాయలు ఒకటోసారి. నాదెళ్ళ ఫాతిమా లడ్డు పాట 75 రూపాయలు ఒకటోసారి.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై! బోలో గణేష్ మహారాజ్ కి.
నాదెళ్ళ ఫాతిమా లడ్డు పాట 75 రూపాయలు ఒకటిన్నరసారి.
80.
సుద్దపల్లి దస్తగిరి లడ్డు పాట 80 రూపాయలు ఒకటోసారి.
పాడని.
నాదెళ్ళ ఫాతిమా లడ్డు పాట 85 రూపాయలు ఒకటోసారి.
నాన్న వాడిని.
లే, లే, రాసుకో.
మా ఏమి మామ ఏమనుకున్నాడు?
గణపతి బప్పా మోరియా! గణపతి బప్పా
మోరియా! నాదెళ్ళ ఫాతిమా 85 రూపాయలు ఒకటోసారి.
అందరినీ రాని.
నాదెళ్ళ ఫాతిమా 85 రూపాయలు ఒకటిన్నర సారి.
ఇద్దరు పాడుకో.
లడ్డు పాట నాదెళ్ళ ఫాతిమా అని చెప్పు.
లడ్డు పాట నాదెళ్ళ ఫాతిమా 85 రూపాయలు ఒకటిన్నర సారి.
న్యాయమే పడుతుంది.
సిట్టి పేరు రాసినాంలే.
అది సిట్టిది అంతా.
90.
వాళ్ళిద్దరికే పెద్ద.
సుద్దపల్లి దస్తగిరి లడ్డు పాట 90 రూపాయలు ఒకటోసారి. సుద్దపల్లి దస్తగిరి లడ్డు పాట 90 రూపాయలు ఒకటోసారి. నాదెళ్ళ ఫాతిమా లడ్డు పాట ఒకటిన్నర సారి.
గణపతి బప్పా మోరియా! గణపతి బప్పా గణపతి బప్పా
మోరియా! మోరియా!
నాదెళ్ళ ఫాతిమా 100 రూపాయలు లడ్డు పాట రెండోసారి.
సుద్దపల్లి దస్తగిరమ్మ.
చెప్పాలి, అమౌంట్ చెప్పాలి.
101 రూపాయి.
ఎవరైనా పాడుకో.
ఏది, సుద్దపల్లి నాదెళ్ళ చెప్పాలా?
సుద్దపల్లి.
చెప్పండి మళ్ళీ అక్క, సుద్దపల్లి అనేది.
దస్తగిరమ్మ అని రాయరబ్బా.
నాదెళ్ళ దస్తగిరమ్మ 101 రూపాయి ఒకటోసారి. నాదెళ్ళ ఫాతిమా లడ్డు పాట 105 రూపాయలు ఒకటోసారి. 10 రూపాయలు ఒకటోసారి. సుద్దపల్లి దస్తగిరి లడ్డు పాట 110 రూపాయలు ఒకటోసారి.
జై బోలో గణేష్ మహారాజ్ కి
మా అమ్మ ఏమనదు.
జై.
నాదెండ్ల ఫాతిమా లడ్డు పాట 120 రూపాయలు ఒకటిన్నర సారి.
150.
130, 150?
150.
నీది రాయాలా? సుద్దపల్లి దస్తగిరి లడ్డు పాట 150 రూపాయలు ఒకటోసారి. సుద్దపల్లి దస్తగిరి లడ్డు పాట 150 రూపాయలు ఒకటోసారి.
ఎవరి నోటి నుంచి వచ్చే వాళ్ళ పేరు రాయను. మనం ఇంట్లో వాళ్ళమే కదా వాడుకునేది. బయట వాడతాం మేము.
వద్దులే.
ఇప్పుడు అక్క పేరు రాయలేమా?
సుద్దపల్లి దస్తగిరి లడ్డు పాట 150 రూపాయలు.
160.
140.
60, వాళ్ళు 150 పాడిండ్రు.
60.
నాదెండ్ల ఫాతిమా లడ్డు పాట 160 రూపాయలు ఒకటోసారి. నాదెండ్ల ఫాతిమా లడ్డు పాట 160 రూపాయలు ఒకటోసారి.
గణపతి గణపతి బప్పా జై బోలో గణేష్ మహారాజ్ కే జై బోలో గణేష్ మహారాజ్ కే.
నాదెండ్ల ఫాతిమా లడ్డు పాట 160 రూపాయలు రెండోసారి.
170.
సుద్దపల్లి దస్తగిరి లడ్డు పాట 170 రూపాయలు ఒకటోసారి.
మామ సైలెంట్గా ఉండదు. నాకేం పెంచు బిన్న సిటీలకే పోతుంది, నీకు రాకుండా సిటీలకే పోతుంది.
పాట 175 రూపాయలు ఒకటోసారి.
అమ్మా.
నాదెండ్ల ఫాతిమా లడ్డు పాట 175 రూపాయలు ఒకటోసారి.
నాదిలో పంపించాలి.
నీదే రాయనా?
నాదే రాయాలరా.
ఎంత?
ఆవిడ చెప్పిన.
200 అంట.
సుద్దపల్లి పెద్ద పీరయ్య లడ్డు పాట 200 ఒకటోసారి. సుద్దపల్లి పెద్ద పీరయ్య లడ్డు పాట 200 ఒకటోసారి.
సుద్దపల్లి దర్శకురం మేము అనలేదు, నాది దర్శకురం.
గణపతి బప్పా గణపతి బప్పా గణపతి బప్పా జై బోలో గణేష్ మహారాజ్ కే జై బోలో గణేష్ మహారాజ్ కే.
150, 250.
ముందు 150, 250.
రాస్తానే చదువురా.
నాదెండ్ల ఫాతిమా లడ్డు పాట 250 రూపాయలు ఒకటోసారి.
రాస్తా చదవలేము.
సుద్దపల్లి దస్తగిరి ఎంత? 300?
నాయన.
300 రూపాయలు లడ్డు పాట ఒకటోసారి. సుద్దపల్లి దస్తగిరి లడ్డు పాట 300 రూపాయలు ఒకటోసారి. సుద్దపల్లి
350.
నువ్వు పోతుందా? నువ్వు పోతుంది.
నువ్వు వందలు పెంచాల్సిందే.
నాదెండ్ల ఫాతిమా లడ్డు పాట 350 రూపాయలు ఒకటోసారి. నాదెండ్ల ఫాతిమా లడ్డు పాట 350 రూపాయలు ఒకటోసారి.
మా అన్ని ఏడుస్తుంది కాదు నువ్వు.
సుద్దపల్లి దస్తగిరి లడ్డు పాట 300 400 ఒకటోసారి. సుద్దపల్లి దస్తగిరి లడ్డు పాట 400 రూపాయలు ఒకటోసారి.
500 పెట్టింది రే.
మధ్యలో మాట్లాడకూడదు మా
రెండు లడ్లు, రెండు లడ్లను.
నాదెండ్ల ఫాతిమా లడ్డు పాట 500 రూపాయలు ఒకటోసారి. నాదెండ్ల ఫాతిమా లడ్డు పాట 500 ఒకటోసారి.
ఏం మీ నాన్న?
ఇదో లడ్డు పాటలు మధ్యలో అందరు వాగకూడదు. ఎవరు ఇష్టం వచ్చిందో వాళ్ళు పాడుకోవచ్చు. దేవుని పాట రెండు లడ్లు. ఎవరు పాడుకుంటే వాళ్ళు నెక్స్ట్ సంవత్సరం పండగకు ఒక 10 రోజుల ముందు డబ్బులు ఇవ్వాలి.
ఈసారి తాత 7 రూపాయలు చెప్తాడులే చిట్టి. చిటి, ఈసారి తాత ఏయి.
నాదెండ్ల ఫాతిమా లడ్డు పాట 500 రూపాయలు ఒకటిన్నర సారి. సుద్దపల్లి దస్తగిరి లడ్డు పాట 600 ఒకటోసారి. సుద్దపల్లి దస్తగిరి లడ్డు పాట
గణపతి బప్ప, గణపతి బప్ప, గణపతి బప్ప! జై బోలో గణేష్ మహారాజ్ కే జై! బోలో గణేష్ మహారాజ్ కే.
750.
నాదెండ్ల ఫాతిమా
750.
750 రూపాయలు ఒకటోసారి. నాదెండ్ల ఫాతిమా లడ్డు పాట 750 రూపాయలు ఒకటోసారి.
వాళ్ళ చెవిలో పువ్వు పెట్టుకున్నాడు.
ఫస్ట్ టైం కాదు. ఫాతిమా లడ్డు పాట 1200 ఒకటోసారి.
జై బోలో గణేష్ మహారాజ్ కే జై! బోలో గణేష్ మహారాజ్ కే.
నాదెండ్ల ఫాతిమా లడ్డు పాట 1200 రూపాయలు ఒకటోసారి.
గణపతి బప్ప!
మోర్యా!
గణపతి బప్ప! గణపతి బప్ప!
ఇవే కాదు, మళ్ళీ చెరుకు గడలు కూడా ఉన్నాయి.
నాదెండ్ల ఫాతిమా లడ్డు పాట 1200 రూపాయలు ఒకటోసారి.
మిగులు బడ్జెట్ కావాలంటే అన్ని వాడాల్సిందే.
నాదెండ్ల ఫాతిమా లడ్డు పాట 1200 రూపాయలు ఒకటిన్నర సారి.
1300.
సుద్దపల్లి దస్తగిరి లడ్డు పాట 1300 ఒకటోసారి.
గణపతి బప్ప! గణపతి బప్ప! గణపతి బప్ప!
సుద్దపల్లి దస్తగిరి లడ్డు పాట 1300 రూపాయలు ఒకటోసారి.
1500.
నాదెండ్ల ఫాతిమా లడ్డు పాట 1500 ఒకటోసారి.
చెవులో మాట్లాడుకుని.
నాదెండ్ల ఫాతిమా లడ్డు పాట 1500 రూపాయలు ఒకటోసారి.
జై బోలో గణేష్ మహారాజ్ కే జై! బోలో గణేష్ మహారాజ్ కే జై! బోలో గణేష్ మహారాజ్ కే.
నాదెండ్ల ఫాతిమా లడ్డు పాట 1500 రూపాయలు ఒకటోసారి. నాదెండ్ల ఫాతిమా లడ్డు పాట 1500 రూపాయలు ఒకటిన్నరసారి.
గణపతి బప్ప! గణపతి బప్ప!
లడ్డు పాట
గణపతి బప్ప! గణపతి బప్ప!
నాదెండ్ల ఫాతిమా లడ్డు పాట 1800 ఒకటోసారి.
వాళ్ళ డాడీ నేను.
జై బోలో గణేష్ మహారాజ్ కే జై! బోలో గణేష్, జై బోలో గణేష్ మహారాజ్ కే.
1900.
సుద్దపల్లి దస్తగిరి లడ్డు పాట 1900 ఒకటోసారి. సుద్దపల్లి దస్తగిరి లడ్డు పాట 1900 రూపాయలు ఒకటోసారి. 2016లు ఒకటోసారి. నాదెండ్ల ఫాతిమా లడ్డు పాట 2016లు ఒకటోసారి. నాదెండ్ల ఫాతిమా లడ్డు పాట 2016లు ఒకటోసారి. నాదెండ్ల ఫాతిమా లడ్డు పాట 2016లు ఒకటిన్నరసారి. నాదెండ్ల ఫాతిమా లడ్డు పాట 2016లు ఒకటిన్నరసారి.
గణపతి బప్ప!
మోరియా!
గణపతి బప్ప!
మోరియా!
గణపతి బప్ప! గణపతి బప్ప! జై బోలో గణేష్ మహారాజ్ కే జై! బోలో గణేష్ మహారాజ్ కే.
నాదెండ్ల ఫాతిమా, నాదెండ్ల ఫాతిమా
మూడు సార్లు అవ్వాలి, మీరు అనవద్దు.
రెండోసారి.
మూడు సార్లు వాడాలా?
నాదెండ్ల ఫాతిమా లడ్డు పాట 2016లు రెండోసారి.
ఏమిలే.
నాదెండ్ల ఫాతిమా లడ్డు పాట 2016లు మూడోసారి.
జై గణేష్ మహారాజ్ కే జై! గణేష్ మహారాజ్ కే.
లెక్క అయితే
2016లు.
16లు.
ఫాతిమాకి.
ఫైనల్.
గణేష్ మహారాజ్ కే.
సైన్ పెట్టాలా? సైన్ పెట్టాలా? చెరుకు గడలు మళ్ళా, చెరుకు గడలు అంటప్పా.
లాస్ట్ పాట కాదురా, 2016 రాసి మళ్ళా పేజీలో రాయి.
వద్దులే.
అన్ని పెట్టు. బాగా.
ఇదే అండ దొరికింది.
ఏంది గుద్ది జమీన్ అవుతుందా?
ఇది వెనకాల నల్లది ఎత్తకనే ఊడిపోతుంది. ఉండుకా ఉండుకా. ఇది ఇప్పుడు బాగా వెళ్ళాలి బావా.
అన్ని వద్దు మాకు.
ఇదో వాళ్ళన్నీ ఈ రెండు ఒకటి, రెండు ఒకటి.
ఇదేంది, ఇదేందిరా?